నమస్తే ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న డ్రైవర్లు ఖచ్చితంగా ఈ ట్రాఫిక్ రూల్ గురించి తెలుసుకోవాలి. లేదంటే 300 దినార్ల జరిమానా, 3 నెలల జైలు శిక్ష పడే అవకాశం ఉంది. టాపిక్లోకి వెళ్తే kuwait ప్రభుత్వం తాజాగా ఒక ట్రాఫిక్ రూల్ మీద హెచ్చరికలు అయితే జారీ చేసింది. అసలు ఈ ట్రాఫిక్ రూల్ ఏంది, kuwait ప్రభుత్వం ఎందుకు హెచ్చరికలు జారీ చేసిందంటే, కువైట్లో రోడ్ల మీద ఎమర్జెన్సీ వాహనాలకు అంటే అంబులెన్సులకు, ఫైర్ ఇంజిన్లకు, పోలీస్ వాహనాలకు, అధికారిక కాన్వాయ్లకు దారి ఇవ్వకుండా అడ్డుకోవడం చట్టరీత్యా నేరంగా పరిగణిస్తారు. ఎవరైతే ఇలా అడ్డుకుంటారో అలాంటి వాళ్లకు 150 నుంచి 300 దినార్ల జరిమానా, 3 నెలల జైలు శిక్ష, కోర్టు కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. డ్రైవింగ్ లైసెన్సుల మీద బ్లాక్ పాయింట్లు కూడా పడతాయి. ప్రవాసులకైతే రెసిడెన్సీ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అసలు kuwait ప్రభుత్వం ఈ ట్రాఫిక్ రూల్ను ఎందుకు అంత కఠినంగా అమలు చేస్తుందంటే, మీరు ఒక అంబులెన్స్కి దారి ఇవ్వకుండా అడ్డుపడితే ఒకరి ప్రాణాలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అదే మీరు ఫైర్ ఇంజన్కి దారి ఇవ్వకుండా అడ్డుపడితే కొంతమంది ప్రాణాలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి kuwait ప్రభుత్వం ఈ ట్రాఫిక్ రూల్ను కఠినంగా అమలు చేస్తుంది. కువైట్లో డ్రైవ్ చేస్తున్న మన భారతీయులు కొన్ని విషయాలను ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మీరు డ్రైవ్ చేసే ముందు రోడ్ల మీద సైరన్ శబ్దం కనుక వినపడితే పక్కకు జరిగి ఖచ్చితంగా దారి ఇవ్వాలి. వీడియోలు, ఫోటోలు రికార్డు చేయకూడదు. ఇంకా అలాగే సడన్ బ్రేకులు వేసి ఎమర్జెన్సీ వాహనాలను అడ్డుకోవడానికి ప్రయత్నించకూడదు. ఇలా గనక ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్లకు ఫైన్లు, కోర్టు కేసులు, జైలు శిక్షలు, డిపోర్టేషన్లు ఎదుర్కోవాల్సింది వస్తుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఖచ్చితంగా kuwait చట్టాలను పాటిస్తూ కువైట్లో సేఫ్గా డ్రైవ్ చేయండి. ఇంకా మీకు కనుక వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే లైక్ చేయండి. మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో తర్వాతి వీడియోలో కలుద్దాం. Bye bye.